ప్రముఖ వాణిజ్య సంస్థ గోద్రేజ్ అగ్రోవెట్ రాష్ట్ర ప్రభుత్వంతో కుదుర్చుకున్న ఒప్పందం మేరకు 15,000 ఎకరాల్లో ఆయిల్ ఫామ్ సాగు చేసేందుకు చర్యలు చేపట్టాలని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆ సంస్థ ప్రతినిధులను ఆదేశించారు. ఆయిల్ ఫామ్ శుద్ధి కర్మాగారం నిర్మాణ పనులు వేగవంతం చేయాలని సూచించారు. సచివాలయంలో Godrej Industries group president Rakesh Swami, Godrej Agrovet limited MD Balram Singh Yadav, oil palm CEO Saugata Niyogi మంత్రి తుమ్మలతో భేటీ అయ్యారు. కంపెనీ సాధించిన లక్ష్యాలు, ప్రగతిని మంత్రికి వివరించారు. ప్రస్తుత ఆర్థిక ఏడాదిలో కంపెనీకి 9,000 ఎకరాల సాగు లక్ష్యాన్ని కేటాయించగా ఇప్పటి వరకు 1,800 ఎకరాల్లో మొక్కలు నాటినట్లు వివరించారు. 8 లక్షల ఆయిల్ ఫామ్ మొక్కలు సాగు విస్తరణకు తమ వద్ద ఉన్నాయని పేర్కొన్నారు. ఖమ్మం జిల్లా కొణిజర్ల మండలం గుబ్బగుర్ది పామాయిల్ మిల్లు శుద్ధి, oil palm nursery, value addition సెంటర్లను 271 కోట్లతో నిర్మిస్తున్నామన్నారు. Seed garden, testing centre, oil palm రకాల జీన్ మ్యాపింగ్ కేంద్రం ఏర్పాటుకు సుమారు 200 కోట్ల రూపాయలతో ప్రతిపాదనలు సిద్ధం చేశామన్నారు. అందుకోసం గోద్రేజ్ సంస్థకు 180 ఎకరాలు అవసరం కాగా 114 ఎకరాలు అప్పగించారని, మిగిలిన 66 ఎకరాలు త్వరలో కేటాయించాలని మంత్రిని కోరారు. ఒప్పందం మేరకు అన్ని పనులు త్వరగా పూర్తి చేయాలని కంపెనీ ప్రతినిధులకు మంత్రి తుమ్మల నిర్దేశించారు.